హాయ్ హలో అందరికీ నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు? మీరు అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ రోజు వచ్చేసి కొంచెం డిఫరెంట్గా అయితే ఆనియన్ పచ్చిమిర్చి కర్రీ అయితే తయారు చేశాను. చాలా చాలా బాగుంటుంది, అందరు కూడా ట్రై చేయండి. అలాగే ఇది ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా ఒక బౌల్ అయితే తీసుకొని ఇందులో ఒక గ్లాసు కానీ ఒక కప్పు కానీ గోధుమ పిండి వేసుకోవాలి. అలాగే 2 స్పూన్స్ మైదా పిండి, అలాగే 1 స్పూన్ వచ్చి రవ్వ, ఉప్మా చేసుకున్న రవ్వ, కొంచెం సాల్ట్. ఇప్పుడు ఇదంతా కూడా మిక్స్ చేసుకొని కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ పిండి అయితే తయారు చేసుకోవాలి. నేను ఆయిల్ కూడా ఏమి వేయట్లేదు. చూడండి, పిండి అంతా కూడా ఇలా కలిపి ఈ కర్రీ అయితే చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఈ పూరీలోకి చాలా చాలా బాగుంటుంది కర్రీ. ఈ కర్రీని ఎలా తయారు చేస్తాను ఈ వీడియోలో అయితే చూపిస్తా చూడండి. చూసారు కదా, ఈ చిన్న ఆనియన్స్ తోటి ఇప్పుడు పూరీలోకి కొంచెం డిఫరెంట్గా కర్రీ అయితే తయారు చేసి చూపిస్తాను. అలాగే పచ్చిమిర్చి, ఈ పచ్చిమిర్చి చూడండి, ఒక 5 కానీ 6 కానీ పచ్చిమిర్చి తీసుకోవాలంటే ఇక్కడ నేను కారం అయితే వేయట్లేదు, ఓన్లీ పచ్చిమిర్చితోనే వేస్తున్నాను. చూసారు కదా, ఇప్పుడు నేను తీసుకున్నటువంటి ఉల్లిపాయల్లో సగం ఉల్లిపాయలు అయితే ఇందులో వేసాను. అలాగే 5-6 జీడిపప్పులు, అలాగే చిన్న ముక్క ఒకటి అల్లం, అలాగే వెల్లుల్లి, ఇవన్నీ కూడా పేస్ట్ చేసుకోవాలి. వాటర్ వేసి చూడండి ఇలా అయితే పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేసుకోవాలి. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని మనకి కర్రీ సరిపడా ఆయిల్ వేసుకోవాలి. అంటే నేనైతే 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసాను. చూడండి, ముందుగా తయారు చేసుకున్నటువంటి ఈ చిన్న ఉల్లిపాయలు అయితే వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు ఇలా వేగుతూ ఉంటాయి కదా. ఇప్పుడు ఒకవేళ ఈ చిన్న ఉల్లిపాయలు లేవు అనుకుంటే కనుక కొంచెం పెద్ద ఆనియన్స్ తీసుకొని ఇలా పెద్ద పెద్ద పీసెస్గా కట్ చేసి అలా కూడా వేసుకోవచ్చు. పేస్ట్ చేసుకున్నాం కదా ఉల్లిపాయ జీడిపప్పు ఇవి, ఈ పేస్ట్ కూడా ఇందులో వేసేసుకోవాలి. అలాగే ఇందులో కొంచెం వాటర్ వేసి వాటర్ అయితే తరిపోసుకోవాలి, వేసుకోవాలి. ఇందులో అన్ని పచ్చి వేసాం కదా, ఈ ఉల్లిపాయ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాయి కదా, ఇవన్నీ కూడా పచ్చివాసన పోయేటట్టుగా మిడిల్ సిమ్ మీదకి మార్చుకుంటూ ఇలా కలుపుకుంటూ ఉండాలి. లేకపోతే కనుక అడుగంటుకుంటుంది, అది జీడిపప్పు వేస్తున్నాయి కాబట్టి అడుగంటుకుంటుంది. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి ఉన్నాయి కదా, ఈ పచ్చిమిర్చి కూడా మిక్సీ పట్టుకోవాలి. అలాగే హాఫ్ స్పూన్ వరకు గసగసాలు, అది పాపీ సీడ్స్ అంటారు కదా ఇవి. అలాగే 2-3 రెమ్మలు కరివేపాకు. ఈ కరివేపాకు తినడం వల్ల జుట్టు సమస్యకి అలాగే కంటి సమస్యకి చాలా మంచిది. ఇప్పుడు హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. అలాగే టేస్ట్ సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ మనం తిన్న టేస్ట్ని బట్టి తీసుకోవాలి. అలాగే కొంచెం పచ్చిమిర్చి వేసుకోవడం ఇష్టం లేదు అనుకుంటే కనుక కొంచెం కారం కూడా వేసుకోవచ్చు, కానీ ఇలా పచ్చిమిర్చి వేసి చేస్తే బాగుంటుంది కర్రీ. చూడండి, ఇప్పుడు ఇలా కచ్చా పచ్చాగా పట్టుకున్నటువంటి కరివేపాకు పచ్చిమిర్చి ఇందులో అయితే వేసుకోవాలి. అలాగే ఇదంతా కూడా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు హాట్ వాటర్ వేసుకోవాలి.
మనకి కర్రీ సరిపడా హాట్ వాటర్ వేసుకోవాలి. బాగా కలుపుకొని సిమ్ మీద పెట్టి ఉడికించుకోవాలి. ఒకవేళ సిమ్ మీద కాకుండా మిడిల్లో ఆన్ మీద పెట్టుకునే పని అయితే మాత్రం దగ్గర ఉండి కలుపుకుంటుండాలి. కర్రీ అంతా ఉడికి దగ్గర పడి ఇలా మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. కలుపుకొని ఉంటే కనుక ఖచ్చితంగా మాడిపోతుంది. ఇప్పుడు మూత పెట్టి ఉడికించుకోవాలి. కర్రీ అయితే దగ్గర పడింది, ఆయిల్ కూడా పైకి వస్తుంది. ఈ పద్ధతిలో చేశారంటే చపాతీలకు కానీ అలాగే పూరి, చపాతీ, పుల్కా, రొట్టి అన్నిటికి కూడా చాలా బాగుంటుంది టేస్ట్. కర్రీ అయితే రెడీ అయింది. ఇప్పుడు పూరి తయారు చేసుకోవాలి. కర్రీ అయితే తయారు చేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ పూరి పిండిని మళ్ళీ ఇంకోసారి కలపాలి బాగా. పూరీలన్నీ కూడా నేనైతే ఇందులో ప్రెస్ చేస్తున్నాను. దీని ఆప్షన్ లేని వాళ్ళు చపాతీ పీట మీద కూడా చేసుకుని సరిపోతుంది. ఆయిల్ వేడైంది లేని చూసుకొని ఇప్పుడైతే పూరీలు వేసుకోవాలి. చూడండి, చాలా బాగా పొంగుతున్నాయి. ఇలా వచ్చాక తీసుకోవాలి. ఓన్లీ 1 కప్పు గోధుమ పిండి, అలాగే 2 స్పూన్లు మైదా పిండి, 1 స్పూన్ వచ్చి ఉప్మా రవ్వ. అన్ని పూరీలు కూడా బాగా పొంగుతున్నాయి. గోధుమ పిండితో కూడా చేసుకున్నా కూడా సరిపోతుంది, అట్లా కూడా బాగా వస్తాయి పూరీలు. పూరీలన్నీ అయితే పొంగాయి, అలాగే బాగా వచ్చాయి. ఆనియన్ పచ్చిమిర్చి కర్రీ అయితే రెడీ అయ్యింది. ఇలా తయారు చేయండి. అలాగే పక్కన పూరీలు కూడా అయితే రెడీగా ఉన్నాయి. ఇలా కొంచెం రవ్వ వేసి చేస్తే కనుక పూరీలు ఆరినా కూడా ఇలానే ఉంటాయి. ఈ పూరీ కర్రీ, పూరీలు తయారు చేసే విధానం మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ని సపోర్ట్ చేయండి. అలాగే హై పాయింట్స్ ఇవ్వండి. అలాగే ఈ రెసిపీని తయారు చేయడానికి కూడా ట్రై చేయండి. చిన్న ఆనియన్స్ తోటి పచ్చిమిర్చి చేసి చేస్తే చాలా చాలా బాగుంది కర్రీ అయితే. టేస్ట్ కూడా చాలా బాగుంది, డిఫరెంట్గా ఉంది. కొంచెం డిఫరెంట్గా కోరుకునే వాళ్ళైతే కనుక ఖచ్చితంగా ఇలా చెయ్యండి. అందరూ కూడా ట్రై చేయండి. Thank you, thank you for watching.